ఏపీ రాజకీయాలపై ఎన్టీఆర్ సంచలనమైన వ్యాఖ్యలు. జూనియర్ ఎన్టీఆర్ ఏపీ రాజకీయాలపై ఇన్నాళ్ల తర్వాత మళ్లీ స్పందించడం అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల్లో మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల యొక్క గుండెల్లో ఎంతగానో మెదులుతూ ఉన్నాయట. మరి మొత్తానికైతే అసలు విషయం ఏంటంటే, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే కదా. తను మాత్రం 2009 సంవత్సరంలో ఎంతో అద్భుతమైన ఫేమ్ ఉంది కాబట్టి ఆయన యొక్క ఫేమ్ని ఆసరాగా తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారు ఇద్దరు కూడా ఏకంగా ఎన్టీఆర్ గారిని ప్రచార రంగంలో లీనమయ్యేలాగా చేశారు. కానీ ఆ తర్వాత మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ రాజకీయ రంగంలో అసలు కనిపించనే లేదు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఎన్టీఆర్ రాజకీయాలపై స్పందించడం అందరిలో చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు మాత్రం ఎంతో అద్భుతంగా రాజకీయాలు సాగుతున్నాయి అనుకున్న నేపథ్యంలో అంతా కూడా పరిశీలించి చూస్తే ఎక్కడ రాజకీయమే కనిపించడం లేదు. కేవలం కుట్రపూర్వకమైన కక్షపూర్వకమైన రాజకీయాలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. కావాల్సింది ప్రజలకి కేవలం పరిపాలన, అంతేకాని రాజకీయ నాయకుల మధ్య గొడవలు సంభాషణలు కాదు. ఆ ఒక్క విషయాన్ని రాజకీయవేత్తలందరూ కూడా గమనించి ప్రజలకు కావాల్సినటువంటి ఆదరణ లభించితే అందరికీ మంచిది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్ర ప్రభుత్వం యొక్క ప్రజలందరి కోసం ఈ రాజకీయాలన్నీ కూడా మార్చుకొని ప్రజల కోసం మాత్రమే పరిపాలన చేయాలని నేను చెప్తున్నాను అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పకనే చెప్తూ రాజకీయాలపై విరుచుకుపడ్డారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.